అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తానండి. రెండు రకాల స్నాక్ ఐటమ్స్. ఐటమ్ ఏంటి అనుకుంటున్నారా? గవ్వలండి. కారం గవ్వలు, అలాగే చక్కెర గవ్వలు తయారు చేయాలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్దాం. నేనైతే ఇక్కడ ఒక కేజీ వరకు మైదాపిండి తీసుకొని జల్లించి పెట్టుకున్నానండి. ఆ టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు ఉప్మా రవ్వ వేసాను. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసి ఆ పిండి కలిపానండి. కలిపి పెట్టుకున్నాను. మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఈ హీట్ అయిన ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత కలుపుకోండి. చూడండి, ఇలా ఆయిల్ వేసి కలిపినప్పుడు ఇట్లా ముద్దలా రావాలండి పిండి. తర్వాత కలుపుకున్న తర్వాత మనకు సరిపడా వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ పిండి తడపడం అయితే అయిపోయింది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత తీసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనకు ఏ సైజులో కావాలో గవ్వలు అదే సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అదేవిధంగా గవ్వల చెక్క మీద ఇలా పెట్టి ప్రెస్ చేసి ఇట్లా అంటే కిందికంటే అవి వచ్చేస్తాయండి, ఈజీగానే వస్తాయి. గవ్వల చెక్క కొద్దిగా ఆయిల్ రాసుకొని చేసుకోవాలండి. ఈ చేసుకున్నవి కూడా ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడానికి మనం వేసుకునే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అవి అంటుకోకుండా ఉంటాయండి. చూడండి, చేయడం అయితే అయిపోయింది. మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. మరీ ఎక్కువగా హీట్ కానియకుండా చూసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దండి, మాడిపోతాయి. లోపల మొత్తం పచ్చిగా ఉంటాయి, మీద కలర్ వచ్చేస్తాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి, ఇక్కడైతే వేస్తున్నాను నేను. చూస్తున్నారా? మెల్లిగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి. సిమ్లో పెట్టే వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయండి, అంత టేస్ట్ ఉండ ఉండవు మాడిపోతే. చూడండి, బుడగలన్నీ తగ్గిపోయాయి అంటే వేగాయని అర్థం. ఇవన్నీ తీసేసుకుందామండి, ఒక గిన్నెలోకి తీసుకుందాము.
చూడండి, తొందరగా వేగిపోతాయండి. ఎక్కువ టైం ఏం పట్ట చేయడమే టైం పడుతుంది కానీ తర్వాత తొందరగా వేగిపోతాయి. అచ్చం మనకు షాపులో కొన్న గవ్వలు ఎలా ఉంటాయో అచ్చం అలానే ఉంటాయండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బెటర్ అండి. ఇంట్లో చేసి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, చాలా బాగుంటాయండి. చూడండి, నేను ఇంకొకసారి వేసాను అవి తీసేసి. అలాగే మనం ముందుగా చేసి పెట్టుకునే అన్నీ కొన్ని కొన్ని వేయించుకోవాలి. అవన్నీ వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక కడాయి పెట్టుకుందాం. పెట్టుకొని ఇవి చక్కెరకు పాకం పడుతున్నానండి. ఒక టీ గ్లాసు ఒకటిన్నర గ్లాస్తో వేసానండి. ఒకటిన్నర గ్లాస్ వరకు వేసాను షుగరు. కొద్దిగా వాటర్, షుగర్ తడిసే వరకే వాటర్, బాగా ఎక్కువగా వేయకండి, కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. చూడండి, వాటర్ మరుగుతున్నాయి, చక్కెర కూడా కరుగుతుందండి. ఒకసారి బాగా కలుపుకోండి చక్కెర మొత్తం కరిగేలా. చూడండి, ఆల్మోస్ట్ చక్కెర మొత్తం కరిగిపోతుంది. ఇంకా కొద్దిగా ఉంది. మనకు ఇది తీగ పాకం వచ్చేలా పట్టుకోవాలండి పాకం, మరీ ముదురు పాకం ఏం అవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇంకా రాలేదు పాకం. మెల్లిగా చూసుకోండి, కాలుతుంది చేతు. చూడండి, ఇట్లా మధ్యలో తీగ లెక్క వస్తుంది చూడండి, అలా తీగ పాకం వస్తే సరిపోతుంది. చక్కెర కూడా ఎక్కువ ఏం పట్టదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్ ఉంటే కూడా తినలేము కదా. ఇక్కడ పాకం అయితే వచ్చేసింది. పాకానికి సరిపడా అన్ని గవ్వలు వేసుకొని కలిపేసుకుందామండి. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టే వేయించుకోవాలండి, స్టవ్ ఆఫ్ చేయొద్దు. జాగ్రత్తగా కలుపుకోండి. ఆ షుగర్ సిరప్ మొత్తం అన్ని గవ్వలకు పట్టేలా కలుపుకోండి. చక్కెర పాకం మొత్తం గవ్వలకు పట్టేలా ఒకసారి కలుపుకోండి బాగా. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచాలండి, మాడిపోతుంది లేకపోతే కింద. చూడండి, ఇక్కడ గరిటెకు తెల్లగా కనిపిస్తుంది కదా, అలా గవ్వలకు కూడా అట్లా తెల్లగా చక్కెర పట్టుకునేంత వరకు స్టవ్ మీదనే ఉంచేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అవి చల్లారబెట్టుకోండి, అయిపోతుంది. చక్కెర గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కారం గవ్వలండి. నేను ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నానండి. మనం మిగిలిన గవ్వలు ఉన్నాయి కదండి, వాటిలల్లో వేసేయాలి. అలాగే ఒక స్పూను వరకు కారం వేసాను, మనకు సరిపడా, మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి గవ్వలలోనే. అలాగే కొద్దిగా ఆయిల్, వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు, కారం, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ గవ్వలకు పట్టేలా కలుపుకోండి.
ఇక్కడ అయిపోయిందండి కలపడం.
వెల్లుల్లితోటి చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి చేతితో కలుపుకోండి, బాగా కలుస్తాయి. చూడండి, ఇక్కడ నేను కలుపుతున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోను ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.